దేవుని నామమున మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు మన అంశము పగిలింది కాని ప్రేమించబడింది. పగిలిన హృదయాలను దేవుడు ఎలా ప్రేమిస్తున్నాడు? ఈ విషయాన్ని మనం ఒక కథలాగా తెలుసుకుందాం. ఆమె ఇలా రాస్తుంది: నేను కొన్ని నెలలుగా మా అత్తగారి కాఫీ కప్పును గమనించాను. దాని రంగులు వెలిసిపోయాయి. దాని గోల్డ్ కలర్ అంచు అరిగిపోయింది. దాని అంచులో చిన్న ముక్క విరిగిపోయింది. కాబట్టి ఆమెకు ఒక కొత్త కప్పు కొనివ్వాలని నేను అనుకున్నాను. ఒక స్టోరుకు వెళ్ళి ఒక కొత్త కప్పును సెలెక్ట్ చేసి తీసుకొచ్చి ఆమెకిచ్చాను. మా అత్తగారు దాని ప్యాకింగ్ తెరిచి ఆ కప్పును చూసి చాలా సంతోషపడింది. నాకు thanks చెప్పింది. కానీ ఆమె దాన్ని తన అలుమారా పై అర్రలో భద్రంగా పెట్టి ఎప్పట్లా తన పాత కప్పులోనే కాఫీ తాగుతుంది. నేను ఆమెతో ఆ పాత కప్పును పక్కన పెట్టి కొత్త కప్పులో కాఫీ తాగవచ్చు కదా అన్నప్పుడు ఆమె కొత్త కప్పు కోసం నాకు మరలా thanks చెప్పి, కొత్త కప్పులో తాగవచ్చు, కానీ ఇది నాకు ఇష్టమైన కప్పు. నా చేతివేళ్ళు దాని హ్యాండిల్లోకి చక్కగా ఇమిడిపోతాయి. దాని అంచు నా పెదాలకు చక్కగా అమరుతుంది. అంతేకాదు, ఈ కప్పులో సరిగ్గా నాకు కావలసిన పరిమాణంలోనే కాఫీ పడుతుందని నాతో చెప్పింది. అంటే ఆమెకు ఆ కప్పు యొక్క పైరూపంతో పట్టింపు లేదు. అది ఆమెకు ఎంతో ప్రత్యేకమైంది మరియు ఆమెకు అదే సంపూర్ణంగా తగినది. దేవుడు కూడా మనల్ని ఈ విధంగానే చూస్తాడని మనం నమ్మాలి. మనం మన సొంత కష్టాల చేత అరిగిపోయినా, కొన్నిసార్లు మన విశ్వాసం వెలిసిపోయినా, పాపం మనలో పగుళ్ళు కలగచేసిన దేవునికి అది పెద్ద విషయం కాదు. భూసంబంధమైన పరిమితులు, అయోగ్యతలతో నిమిత్తం లేకుండా దేవునికి మనం ప్రత్యేక వారమని, దేవుడు మనందరినీ ఒకే విధంగా ప్రేమిస్తున్నాడని, మనము దేవుని దృష్టిలో ప్రశస్తమైన వారమని మనము గ్రహించాలి. ప్రార్థన. మా ప్రియమైన పరలోకపు పోషక, నీ యొక్క అంచలమైన షరతులు లేని ప్రేమకై వందనాలు. నీ ప్రేమకు తగిన విలువగల జీవితాలు జీవించుటకు మాకు సహాయం చేయండి. యేసునామంలో మమ్మలందరినీ ఆశీర్వదించండి. ఆమేన్.